అమెరికాలో జరిగిన రోడ్డు ప్రమాదంలో jaahnavi kandula మృతి చెందిన విషయం తెలిసిందే. ఆమె మృతిని చులకన చేస్తూ మాట్లాడిన డేనియల్ అడరెర్ అనే పోలీసును సియాటల్ పోలీస్ శాఖ ఉద్యోగంలో నుంచి తొలగించింది. అడరెర్ మాటలు మనసును గాయపరిచేలా ఉన్నాయని సియాటల్ పోలీసు ఉన్నతాధికారి అన్నారు. అందుకే ఆయన్ను ఉద్యోగం నుంచి తొలగిస్తున్నట్లు తెలిపారు. అడరెర్ను ఇంకా విధుల్లో కొనసాగించడం డిపార్ట్మెంట్కే అవమానమని, అందుకే ఆయన్ను ఉద్యోగంలోంచి తొలగించేస్తున్నట్లు చెప్పారు. అమెరికాలో జరిగిన రోడ్డు ప్రమాదంలో తెలుగు యువతి jaahnavi kandula చెందింది. ఆమె మరణంపై స్పందిస్తూ చులకన చేస్తూ మాట్లాడిన పోలీస్ అధికారి డేనియల్ అడరెర్ ఉద్యోగం ఊడింది. ఆయన వ్యవహరించిన తీరు, ఆయన మాటలు మనసును గాయపరిచేలా ఉన్నాయని సియాటల్ పోలీసు ఉన్నతాధికారి సురహర్ అన్నారు. jaahnavi మరణంపై అడరెర్ చేసిన వ్యాఖ్యలు చాలా దారుణంగా ఉన్నాయని అభిప్రాయపడ్డారు. jaahnavi కుటుంబ సభ్యులు మనసుల్ని గాయపరిచారన్నారు. ఇలాంటి విషయంలో బాధను ఎవరూ మాన్పలేరని, అడరెర్ మాటలు సియాటల్ పోలీసులకే మాయని మచ్చ అన్నారు.
He said she was in a crosswalk. There's a witness that says no, she wasn't. But that witness could be different because I don't think she was thrown 40 feet either. I think she went up on the hood, hit the windshield. Then when he hit the brakes, flew off the car. But she is dead. <laughs> No, it's a regular person.
ఆంధ్రప్రదేశ్లోని కర్నూలు జిల్లా ఆదోని ఎంఐజీ కాలనీకి చెందిన jaahnavi kandula ఉన్నత చదువుల కోసం 2021లో అమెరికా వెళ్లారు. ఆమె సౌత్ లేక్ యూనియన్లోని నార్త్ ఈస్టర్న్ యూనివర్సిటీలో మాస్టర్స్ డిగ్రీలో చేరగా 2023 జనవరి 23న రాత్రి కాలేజ్ నుంచి ఇంటికి వెళ్తూ రోడ్డు దాటుతుండగా వేగంగా వచ్చిన పోలీస్ పెట్రోలింగ్ వాహనం ఢీకొట్టడంతో తీవ్రంగా గాయపడి jaahnavi ప్రాణాలు కోల్పోయారు. ఈ కేసుపై పోలీసు అధికారి డేనియల్ అడరెర్ చులకనగా మాట్లాడిన వీడియో ఒకటి బాగా వైరల్ అయింది. ఆమె ప్రాణాలకి పెద్ద విలువ లేదన్నట్టుగా ఆయన మాట్లాడారు. పైగా పగలబడి నవ్వడంపై విమర్శలు వచ్చాయి. jaahnavi సాధారణ వ్యక్తి, ఈ మరణానికి విలువ లేదు అన్నట్లుగా అడరెర్ వ్యాఖ్యలు చేయడం దుమారం రేపింది.
వెంటనే అతడిపై చర్యలు తీసుకోవాలని భారత్ కూడా డిమాండ్ చేసింది.
A regular person. Yeah. Yeah, just write a check. Just, <laughs> yeah. $11,000. She was 26 anyway. She had limited value. Yeah, well, there's some.
తాను చేసిన వ్యాఖ్యలు జాహ్నవిని ఉద్దేశించినవి కావని అడరర్ వివరణ ఇచ్చారు. తాను కేవలం కోర్టులో లాయర్ల వాదనల గురించి ప్రస్తావిస్తూ, ఇలాంటి ఘటనలు జరిగినప్పుడు ఒక మనిషి ప్రాణం విలువ గురించి లాయర్లు ఎలా వాదిస్తారో, బేరసారాలు ఎలా సాగిస్తారో తాను గతంలో చూశానని, అవి ఎంత హాస్యాస్పదంగా ఉంటాయో గుర్తొచ్చి నవ్వుకున్నట్లు చెప్పుకొచ్చారు.
<laughs> No, it's a regular person.
తాను బాధితురాల్ని అవమానించేలా ఉద్దేశపూర్వకంగా ఎలాంటి వ్యాఖ్యలు చేయలేదని చెప్పుకొచ్చారు. తనకు ఏ శిక్ష విధించినా ఎదుర్కొనేందుకు సిద్ధమేనని, మరోవైపు సియాటెల్లో ప్రాణాలు కోల్పోయిన జాహ్నవికి మరణానంతరం డిగ్రీని ఇవ్వాలని ఆమె చదివిన నార్త్ ఈస్టర్న్ యూనివర్సిటీ నిర్ణయించింది. కుటుంబ సభ్యులకు ఈ పట్టాను అందజేస్తామని యూనివర్సిటీ తెలిపింది. జాహ్నవి కేసులో గతంలోనే పోలీసు అధికారి అడెరర్ను సస్పెండ్ చేయగా, తాజాగా ఉద్యోగంలో నుంచి తొలగించినట్లు ఉన్నతాధికారులు తెలిపారు.